హలో అండి, నమస్తే. Welcome to our channel Queen Fashions Kurnool అండి. ఇప్పుడు ఈ వీడియోలో చూస్తున్నాము ఇయర్ ఎండింగ్ ఆఫర్లో వచ్చే కలెక్షన్ అండి. ఇప్పుడైతే ఈ వీడియోలో కంప్లీట్గా ఇక్కత్ fabric ఇస్తున్నాము. ఇవన్నీ కూడా చిన్న చిన్న తాన్లో మిగిలిపోయినవనేది. మనకు తాన్ వచ్చేసి మనకు 25 నుంచి 30 మీటర్స్ వరకు వస్తుంది. అందులో 3 meters, 4 meters, 3.5, 4.5, 5.5 అలా మీటర్స్ ఉన్న అలాంటి చిన్న చిన్న తాన్స్ ముక్కలు ఉన్నాయి. వీటిని మీకు కంప్లీట్గా ఇయర్ ఎండింగ్ సేల్లో కంప్లీట్గా ఇస్తున్నాము. జస్ట్ మీకు 135 రూపీస్ పడుతుందండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది చూడండి, ఇదేమో నంబర్ 30, ఇది 4 మీటర్స్ ఉందండి. 4 మీటర్స్, 4 మీటర్స్ అంటే ఈచ్ మీటరు 135 రూపీస్ పడుతుందండి. ఈ ముక్క వచ్చేసి 4 మీటర్స్ ఉంది. ఇలాగా కంప్లీట్గా ఇలా తాన్స్ ఉన్నాయండి. 5 మీటర్స్ ఉన్నాయి, 6 meters, 8 meters, 4 meters, 3 meters, almost అన్నీ కూడా మినిమం 3 మీటర్స్ పైగానే ఉన్నాయండి. 3 మీటర్స్ పైగానే ఉన్నాయి. 3 మీటర్స్ పైగా ఉన్నవన్నీ కూడా మీకు క్లియరెన్స్. క్లియరెన్స్ అంటే కంప్లీట్గా ఇయర్ ఎండింగ్ ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాము. ఇయర్ ఎండింగ్ ఆఫర్ వీడియోలు ఇక మ్యాక్సిమం రెగ్యులర్గా వస్తాయండి. ఇవన్నీ కూడా ఎక్కువనే ఉన్నాయండి. ఇవి ఒక్కొక్కటి 8 మీటర్స్, 10 మీటర్స్ అలా కూడా ఉన్నాయి. వీటికి సంబంధించిన పిక్చర్స్ నేను షేర్ చేస్తానండి. వీటికి సంబంధించిన పిక్చర్స్ నేను షేర్ చేస్తాను. జస్ట్ మీకు కలెక్షన్ అనేది నేను ఇలా చూపిస్తున్నానండి. చూడండి, ఇలాగా మీకు నంబర్ వైజ్గా నేను పిక్చర్స్ పంపిస్తానండి. ఇవి చూడండి. కాబట్టి మంచి ఆఫర్ ప్రైస్లో ఇప్పుడు మీకు అందుబాటులో ఉన్నాయండి. ఒక మీటరు ఇది 135 రూపీస్ పడుతుందండి. అంటే ఇక్కడ ఈ తాన్లో మనకు 3 మీటర్స్ ఉంటే 3 మీటర్స్, 4 మీటర్స్ ఉంటే 4 మీటర్స్ తీసుకోవాల్సి వస్తుంది. వీటి యొక్క మెజర్మెంట్స్ అన్నీ కూడా ఏది ఎంత ఉంది అనేది మీకు ఫోటో తీసి పంపిస్తాను. వీటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా నేను వాట్సాప్లో ఇస్తానండి. చూడండి, కాబట్టి ఇవన్నీ కూడా వన్ బై వన్ ఓపెన్ చేసి చూడలేమండి, చాలా లెంతీ వీడియో అయిపోతుంది. ఇది చూడండి, ఇది దాదాపుగా ఎంత ఉందంటే 5.9 మీటర్స్ ఉంది. 5.9 మీటర్స్ అంటే 135 రూపీస్ చొప్పున 5.9 మీటర్స్ అంటే ఆల్మోస్ట్ మనకు 10 సెంటీమీటర్స్ తక్కువ 6 మీటర్స్ ఉన్నట్లు. అంటే 6 మీటర్స్ టోటల్గా తీసుకోవాలి. అలాంటప్పుడే 135 రూపీస్ పడుతుంది. ఇదే అండి. ఇక ఆల్రెడీ మనం యాజ్ యూజువల్గా సింగిల్ మీటర్ 200 రూపీస్తో ఇస్తున్నాము. ఆ ప్రైస్తో ఆ 1 మీటర్స్ అనేది ఇవ్వబడుతుంది. ఇవి మాత్రం మీకు ఇక్కడ ఉన్న బిట్ ఎంతైతే ఉందో అంత తీసుకోవాల్సి వస్తుందండి.
చూడండి, మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇయర్ ఎండింగ్ ఆఫర్లో ఇస్తున్నాము. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో కూడా మెన్షన్ చేశాం కదండి, ఇయర్ ఎండింగ్ ఆఫర్లో మంచి మంచి కలెక్షన్ వస్తుంది అని చెప్పేశాం. మరి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇవన్నీ కూడా కలెక్షన్ మీకు 3 మీటర్స్ పైగానే ఉన్నాయి, 6 మీటర్స్ కొన్ని ఉన్నాయి, 4 మీటర్స్ ఉన్నాయి, 10 మీటర్స్ దాకా ఉన్నాయి. కాబట్టి మీకు ఏ కలెక్షన్ ఏ తాను ఎన్ని మీటర్లు ఉన్నదో అన్నీ తీసుకోవచ్చు. ఇప్పుడు కొన్ని 10 మీటర్స్ పైగా ఉంటాయి. 10 మీటర్స్ పైగా 10 మీటర్స్ తీసుకోవాల్సిన అవసరం లేదండి. మీకు నచ్చింది 3 మీటర్స్ కావచ్చు, 4 మీటర్స్ కావచ్చు, 4.5 కావచ్చు, ఇలా మీకు నచ్చినంత తీసుకోవచ్చు. చూడండి, ఇవి khadhi cotton పైన ఎంబ్రాయిడరీ work sarees అండి. మనం ఫ్రీక్వెంట్గా ఇవి కూడా వీడియో చేస్తుంటాము. వీటిలో కూడా 3 to 4 varieties వస్తూ ఉంటాయండి. ఇది కూడా ఖాదీ cotton లో బెస్ట్ క్వాలిటీ. మీకు చూడండి, ఈ ఎంబ్రాయిడరీ వర్క్ ఫినిషింగ్ అనేది నీట్గా చూపిస్తున్నాను. fabric కూడా మీకు సింగిల్ లేయర్ చూపిస్తాను చూడండి. సింగిల్ లేయర్ అండి, సింగిల్ లేయర్ చాలా బాగుంటుందండి. నేను ఇస్తున్నది ఇయర్ ఎండింగ్ ఆఫర్లో తక్కువ ప్రైస్లో ఇస్తున్నాను. ఇవన్నీ కూడా 975, 1050, 1450 ఉంటుంది. 1450 అనేది టోటల్గా డిఫరెంట్. అవి 120 కౌంట్ కాటన్స్లో వస్తాయండి. ఇవి ఈరోజు ఇస్తున్న best year ending offer price only 699 రూపీస్లో ఇస్తున్నాము. వీటిలో నంబర్ వైజ్గా నేను చూపిస్తాను చూడండి. ఇది నంబర్ 2 అండి. నంబర్ వైజ్గా నేను చూపిస్తాను, తర్వాత మీకు ఒకసారి కంప్లీట్గా ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇంకా ప్రోడక్ట్ మీకు సింగిల్ లేయర్ నేను చూపిస్తున్నాను చూడండి. క్వాలిటీ సూపర్, కాస్ట్ అనేది ఇయర్ ఎండింగ్ ఆఫర్లో మీకు మ్యాక్సిమం అండి, ఒకరో ఇద్దరికో కాదు, మ్యాక్సిమం వీవర్ దగ్గర స్టాక్ ఉన్నంత వరకు నేను అందిస్తాను. ఇది నంబర్ 2. ఈ పిక్చర్స్ కూడా నంబర్ వైజ్గా నేను చూపిస్తానండి. ఇవన్నీ కూడా వీటిలో ఒకటి షాంపిల్గా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. నంబర్ 3 పింక్ సూపర్గా ఉంది కదండి. ఫినిషింగ్ కూడా ఎంబ్రాయిడరీ వర్క్ కూడా మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ చాలా సూపర్గా ఉంటుందండి. మీకు క్వాలిటీ కూడా ఇక్కడ టాజిల్స్ చూడండి, థ్రెడ్ కూడా మీరు క్వాలిటీ కూడా గమనించవచ్చు. టాజిల్స్ బట్టి కూడా క్వాలిటీ చూడవచ్చు. ఇక్కడ ఉన్న వర్క్ ఫినిషింగ్ని బట్టి క్వాలిటీ అంచనా వేసుకోవచ్చు. కాబట్టి ప్రైస్ రేంజ్ తక్కువ ఉందండి, తక్కువకి ఇస్తున్నాను. ఓకేనా? ఇది శారీ నంబర్ 3. శారీ నంబర్ 4 చూడండి. శారీ నంబర్ 5.
Saree number 6, saree number 7, saree number 8, saree number 9. సూపర్గా ఉన్నాయండి. 10 కలర్స్ ఉన్నాయి. ఓకేనండి. ఇవి 975 నుంచి 1050 రేంజ్లో వచ్చే ప్రోడక్ట్. ఇప్పుడు నేను ఇస్తున్నది 699 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అనేది 100 రూపీస్ ఉంటుందండి. ప్రోడక్ట్ నచ్చకపోతే రిటర్న్ చేసేసి మీ ఓన్లీ ప్రోడక్ట్ కాస్ట్ మాత్రం రిటర్న్ పంపిస్తాము. Shipping charges, up and down charges అనేది రిటర్న్ చేయబడవు. ఇక వీటిలో ఒకటి ఓపెన్ చేసి చూద్దాం.
ఇక్కడ శారీ ఫుల్గా ఓపెన్ చేసి ఇలా చూపిస్తున్నాం చూడండి. వర్క్ అనేది శారీ లెంత్ 6 మీటర్స్ వరకు వస్తుందండి. నేను రెగ్యులర్గా మెన్షన్ చేస్తుంటాను లెంత్ కూడా. మీకు వర్క్ అంతా ఇక్కడ ఇటు సైడ్ ఫుల్గా ఉంటుంది, తర్వాత ఇటు సైడ్ అనేది ప్లెయిన్ వస్తుంది. ఆల్మోస్ట్ 6-3 మీటర్స్ వరకు వస్తుందండి వర్క్. బ్లౌజ్ కూడా ప్లెయిన్ ఉంటుంది, ప్లెయిన్ బ్లౌజ్. కాబట్టి ఇవి రెగ్యులర్గా తీసేదే కాబట్టి జస్ట్ సింపుల్గా మీకు అలా వీడియో నేను చూపిస్తున్నానండి. ఇంకా ఫినిషింగ్ అనేది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు క్లోజర్ షాట్లో చూస్తే చూడండి, ఫినిషింగ్ చాలా సూపర్. ప్రైస్ రేంజ్ అనేది చాలా లెస్. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ వాల్యుబుల్ ఒపీనియన్ అనేది కామెంట్ సెక్షన్లో ఉంచండి. ఇలాంటి ప్రైసెస్లో మ్యాక్సిమం స్టాక్ మీకు అందిస్తాము. Thank you అండి, thank you very much.